బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము అడిగినటువంటి ప్రశ్నలకు ప్రభుత్వం తప్పుడు సమాచారం ఇచ్చింది. మీరు తప్పుడు సమాచారాలు ఇస్తున్నారు, మా దగ్గర నిర్దిష్టమైనటువంటి ఆధారాలు ఉన్నాయని చెప్పిన తర్వాత మరి గౌరవ శ్రీధర్ బాబు గారు ఒప్పుకొని మేము వరల్డ్ బ్యాంక్కి ప్రపోజల్ పంపిన మాట వాస్తవమే అని చెప్తూనే మళ్ళీ మమ్మల్ని తప్పుదోవ పట్టించే విధంగా, ప్రజలను అట్లానే సభను తప్పుదోవ పట్టించే విధంగా మేము ఇచ్చినటువంటి మాట వాస్తవమే, కానీ ఇంకా కూడా డిపిఆర్ లేదు, డిపిఆర్ లేకుండానే ప్రపంచ బ్యాంక్కి ఇచ్చాము, అది వేరే ప్రాజెక్ట్ కోసం ఇచ్చామని చెప్పి వారు తప్పుడు సమాచారం ఇచ్చారు. నేను నిన్న ఏదైతే చెప్పానో నిర్దిష్టంగా నా దగ్గర ఆధారాలు ఉన్నాయని, ఆ ఆధారాలతోని ఇవాళ ప్రజల ముందుకు నేను రావడం జరిగింది. ఇవాళ మన ముఖ్యమంత్రి revanth reddy గారు మరి పెద్ద ఎత్తున telangana ను ప్రపంచ బ్యాంకుకు తాకట్టు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గత పది సంవత్సరాలలో ఎన్నడూ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రపంచ బ్యాంకు నుంచి రుణాన్ని తీసుకునే ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే ప్రపంచ బ్యాంకు యొక్క చీకటి రాజకీయాలు అన్ని దేశాలలో ఎట్లా జరుగుతాయో మనకు తెలుసు కాబట్టి ఎన్నడూ కూడా బీఆర్ఎస్ పార్టీ telangana లోకి ప్రపంచ బ్యాంకు నుంచి రుణం తీసుకునేటటువంటి ప్రయత్నం చేయలేదు. కానీ అధికారంలోకి వచ్చినాక సంవత్సరం లోపలనే revanth reddy గారు మరి ప్రక ప్రపంచ బ్యాంకు ముందు మోకరిల్లుతా ఉన్నారు. మూసీ నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద ప్రజల నుండి భూములు లాక్కొని ఆ భూములు ప్రపంచ బ్యాంకులో తాకట్టు పెట్టి రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ డెవలప్మెంట్ కోసం అని చెప్పి వారు ఈ డిపిఆర్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ప్రిలిమినరీ ప్రాజెక్ట్ రిపోర్ట్ అనే పేరుతోని వారు ప్రపంచ బ్యాంకుకు ఇచ్చినటువంటి పేపర్ ఏ తారీఖు ఇచ్చింది? ఇది పంతొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాడు ఈ కాగితం ఇచ్చినారు. ఇందులో ఇక్కడ పేరు రాసుంది మూసీ రివర్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ అని చెప్పి. కానీ నిన్న సభలో శ్రీధర్ బాబు గారు మూసీ రివర్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ కోసం కాదు, కేవలం మేము మూసీలో నుండి సీవరేజ్ ఇంటర్సెప్టర్స్ కోసం ఇచ్చామని చెప్పడం జరిగింది. కానీ ఈ మొత్తం పేజీలలో ఈ మొత్తం పేజీలలో చాలా డీటెయిల్డ్గా ఎక్కడెక్కడ రియల్ ఎస్టేట్ని డెవలప్ చేస్తాము, ఎట్లా అయితే ల్యాండ్ పూలింగ్ చేస్తాము, ఎట్లా అయితే పేద ప్రజల నుంచి భూములు లాక్కొని అక్కడ పెద్ద పెద్ద మాల్లు కడతాము అని చెప్పి వారు స్పష్టాతి స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి నేను ఏదైతే నిన్న సభలో చెప్పడం జరిగిందో నిర్దిష్టమైనటువంటి సమాచారం ఉంది మా దగ్గర, ప్రభుత్వం ఆల్రెడీ డిపిఆర్ ప్రిపేర్ చేసిందని చెప్పడం జరిగిందో ఈ కాలంలో మీడియా మిత్రులకు కనబడతా ఉంటుంది. ఈ కాలంలో క్లియర్గా whether detailed project report or D P R or detailed engineering design for the project is available అన్న కాడ రాష్ట్ర ప్రభుత్వం అవును, ఎస్ అనేటటువంటి సమాధానం ఇచ్చింది. అదే మీరు నిన్న అసెంబ్లీలో మాకు ఇచ్చినటువంటి జవాబు చూసినట్టయితే ఇక్కడ చాలా స్పష్టంగా మా దగ్గర లేదు, ఇంకా డిపిఆర్ ప్రిపేర్ కాలేదు అని చెప్పి వారు జవాబు ఇవ్వడం జరిగింది. ప్రాజెక్ట్ కోసం వెచ్చించాల్సినటువంటి అంచనా వ్యయాన్ని ఇటీవల ఎంపిక చేసినటువంటి కన్సార్షియం ద్వారా డిపిఆర్ని ప్రిపేర్ చేస్తామని చెప్పి నిన్న అసెంబ్లీలో చెప్పింది. అంటే నిన్న డిసెంబర్ పదిహేడు రోజు ఇంకా డిపిఆర్ ప్రిపేర్ కాలేదని అసెంబ్లీలో చెప్తారు. పంతొమ్మిది సెప్టెంబర్ నాడు ప్రపంచ బ్యాంకుకి మా దగ్గర ఆల్రెడీ డిపిఆర్ ఉందని చెప్తారు. ఇంకా గమ్మత్ ఏంటంటే ఈ పంతొమ్మిది సెప్టెంబర్ నాడు డిపిఆర్ ఉంది అని చెప్పిన తర్వాత నెల తర్వాత నాలుగు అక్టోబర్, దాదాపు ఇరవై రోజుల తర్వాత అక్టోబర్ నాలుగో తారీఖు నాడు నూట అరవై కోట్లు ఇచ్చి ఆ కన్సార్షియం ఏదైతే ఉందో మ్యాన్హాట్ కన్సల్టెన్సీస్, అట్లానే Cushman and Wakefield India private limited, అట్లానే R I O S design studios private limited, ఈ ముగ్గురు కలిసినటువంటి సిండికేట్కి మూసీ ప్రాజెక్టు డిపిఆర్ ప్రిపేర్ చేయడం కోసం అక్టోబర్లో మరి డబ్బులు రిలీజ్ చేసి, సెప్టెంబర్లోనేమో ఆల్రెడీ డిపిఆర్ ఉందంటారు మూసీ ప్రాజెక్ట్కి, అక్టోబర్లోనేమో డిపిఆర్ ప్రిపేర్ చేసేటటువంటి సంస్థకు డబ్బులు రిలీజ్ చేస్తారు. డిసెంబర్లో అసెంబ్లీ సాక్షిగా ప్రభుత్వం నిలబడి మరి డిపిఆర్ లేదు, ప్రపోజల్ లేదు, మేము world bank దగ్గర మూసీ కోసం నిధులు అడగలేదు అని అంటారు. మరి ఇది ఎందుకోసం? నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని ఇవాళ అసెంబ్లీ వేదికగా ప్రశ్నిస్తా ఉన్నాను, మీరు ఎందుకోసం అబద్ధం చెప్తున్నారు? ఎవరి కోసం అబద్ధం చెప్తున్నారు? నిజంగా ఏం చేయదలుచుకున్నారు అన్నది ప్రజలకు పారదర్శకంగా చెప్పలేనటువంటి అసక్తత ఏమున్నది? ఇది ఎవరి లాభం కోసం చేస్తున్నటువంటి ప్రాజెక్ట్? యాభై ఐదు కిలోమీటర్లు మూసీ పరివాహక ప్రాంతంలో పదివేల కోట్లతో బ్రిడ్జ్ కడతామని చెప్తున్నారు. దాదాపు పదహారు వేల ఇండ్లను ఇప్పటికే మూసీ పరివాహక ప్రాంతంలో మీరు మార్కింగ్ చేసి పెట్టినారు. వాటి మీదకి ఇవాళ బుల్డోజర్లు పంపుతారా, రేపు బుల్డోజర్లు పంపుతారా, అర్థం కానటువంటి ఒక భయానక స్థితి అక్కడ ప్రజల్లో ఉన్నది. మరి ఇప్పటికన్నా మీరు ప్రజలకు స్పష్టత ఇవ్వండి. ఈ ఇండ్లను తీసేస్తామని చెప్పి చెప్పండి, తీసేసిన ఇండ్లకు ఎక్కడ ప్రత్యామ్నాయం ఇస్తారో చెప్పండి, రీహాబిలిటేషన్ ఎట్లా చేస్తారో చెప్పండి, పోనీ రేపు వచ్చేటటువంటి రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్లో ప్రజలకు ఏమొస్తుందో చెప్పండి, దీనివల్ల రాష్ట్రానికి ఏం లాభమో చెప్పండి. ఇవి చెప్పకుండా దాసిపెట్టి దాపరికంగా ఎందుకు ఇట్లా వ్యవహారం ప్రభుత్వం చేస్తుందని మేము స్పష్టంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఒక్క మూసీ విషయంలోనే కాదు, ఒక పేద ప్రజల విషయంలోనే కాదు, telangana అస్తిత్వానికి సంబంధించి చేసేటటువంటి దాడిలో telangana తల్లి విగ్రహం తయారు చేస్తే సంవత్సర కాలం పాటు ఎవ్వరికి తెలియదు ఎట్లా ఉంటుందో. వాళ్ళు telangana తల్లి పేరుతోని కాంగ్రెస్ మాత విగ్రహం తయారు చేస్తారు.
అట్లనే అనేక అంశాలలో చెప్పేదొకటి చేసేదొకటి. ఈ ప్రభుత్వ వైఖరిని మేము ఖండిస్తూ ఉన్నాం. మీరు పర్టికులర్గా మూసీ విషయంలో ప్రభుత్వం స్పష్టమైనటువంటి జవాబుతో అసెంబ్లీకి వచ్చి మాకు ఆన్సర్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. నా దగ్గర ఉన్నటువంటి ఆధారాలు మీకు నేను ఇవ్వడం జరిగింది. మీరు కిషన్ రెడ్డి గారికి రాసినటువంటి ఉత్తరంలో కూడా చాలా స్పష్టంగా Musi river front development project అని చెప్పి పద్నాలుగు వేల కోట్లు అడిగినరు. ఈ కాపీని కూడా నేను మీడియా మిత్రులకు ఇస్తా ఉన్నాను. మీరు కేంద్ర ప్రభుత్వానికి ఒక మాట, ప్రపంచ బ్యాంకుకు ఒక మాట, అసెంబ్లీలో ఒక మాట, పేద ప్రజలకు ఒక మాట ఎట్లా చెప్తారు? ఇది కరెక్ట్ కాదు, స్పష్టత ఇవ్వాలి ఈ విషయంలో అని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. స్పష్టత వచ్చే వరకు పోరాడతాం, పేద ప్రజల పక్షాన పోరాడతాం. Thank you. జై telangana, జై kcr.
మేడం ఇంకా మేడం ఇంకా డిపిఆర్ కూడా తయారు కాలేదు, ఇవన్నీ కూడా మీరు ఆధారాలు చూపెడుతున్నారు, వాళ్ళేమో డిపిఆర్ కూడా లేదంటున్నారు.
ఎగ్జాక్ట్లీ నేనేమంటున్నా, డిపిఆర్ ఉంది అని ప్రపంచ బ్యాంకుకి ఇచ్చిన అప్లికేషన్లో సెప్టెంబర్ పంతొమ్మిది నాడే ఈ ప్రభుత్వం ఒప్పుకున్నది. ఆ తర్వాత అక్టోబర్లో మరి ఎందుకో కన్సల్టెంట్స్ని పెట్టుకున్నారు. ఆ తర్వాత డిసెంబర్లో వచ్చి అసెంబ్లీలో అబద్ధం చెప్తా ఉన్నారు. డిపిఆర్ ఉన్నదనడానికి సాక్ష్యం నేను మీకు ఇస్తా ఉన్నాను మీడియా మిత్రులకి. ప్రశ్నించాల్సినటువంటి అవసరం ప్రజల తరఫున మీడియాగా మీకు కూడా ఉన్నది కాబట్టి దయచేసి ఈ అంశాన్ని మరి ప్రశ్నించాలి. ప్రభుత్వం మనకు అబద్ధం చెప్పాల్సినటువంటి అవసరం ఏముందన్నది కూడా ఇప్పుడు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. In Telangana, Congress government has been continuously duping the people of Telangana. They are lying to the people of Telangana. They have sought four thousand one hundred crores of funds from the World Bank in September, when they have clearly said that there is a detailed project report for Musi River Development Project. Again, Telangana government has sought funds from the central government, fourteen thousand crores, stating that Musi River Development Project is going to take place. But yesterday in assembly, despite asking them repeatedly, they have lied to the assembly. Why are they lying repeatedly to the people of Telangana? Why are you getting loan from the World Bank? In the ten years, B R S government did not let the World Bank enter into Telangana. Why are you now seeking help from World Bank? You are already seeking loans and getting loans of one lakh twenty-eight thousand crores from various private banks and government banks. Why are you going to the World Bank is my question to the Honorable C M of Telangana. If you are going to the World Bank, why are you lying to the people of Telangana? This is my straight question. I have all the relevant papers that I have showed and shared with the media. I will do it again, and we need to question the government of Telangana. Why this secrecy? Why this hypocrisy?
రెండు ఒకసారి రెండు
రెండు చూపించాలనా? అక్క ఒక్కసారి మీకు
స్టేట్మెంట్.
స్టేట్మెంట్ ఇది.
मूसी के हलके में रहने वाले हमारे भाई बहनों को भाई बहनों से मैं गुजारिश करती हूँ, telangana में जो कांग्रेस सरकार है, मूसी के हलके में तकरीबन सोलह हज़ार लोगों के घरों पे मार्किंग किया है, उनको हटाने के लिए वो साजिश कर रहे हैं। हम गवर्नमेंट से आज यही डिमांड कर रहे हैं, आप यहाँ मूसी के हलके में गरीबों को हटा के ये सारा लैंड world bank को दे रहे हो और उसके पास से पैसे आप लेके आ रहे हो। मूसी के हलके में जो रियल एस्टेट डेवलपमेंट प्रोजेक्ट होने वाला है, उसमें मूसी के आसपास रहने वाले गरीबों को क्या मदद मिलेगी, सरकार को बताने की ज़रूरत है। और सरकार world bank को सितंबर में बता चुकी है कि यहाँ का डिटेल प्रोजेक्ट रिपोर्ट बन गया है और अक्टूबर में उन्होंने कहा है कि हमने एक नया एजेंसी हायर किया है, लेकिन दिसंबर में असेंबली में आके झूठ बोल रही है कि हमने डिटेल प्रोजेक्ट रिपोर्ट बनाया नहीं है। तो हर तरीके से गरीबों के साथ, telangana के आवाम के साथ झूठ जो बोला जा रहा है उसको हम आज सवाल कर रहे हैं, उस पर आज हम सवाल उठा रहे हैं। तो जनता को सोचने की ज़रूरत है, इस सरकार को सवाल करने की ज़रूरत है। Thank you. जय telangana.